హాయ్ అండి, నువ్వులు మామిడికాయ తురుము పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఒక మామిడికాయకి చేసి చూపిస్తాను, మీరు కొలతలతో చెప్తాను, చేసుకోండి. 4 కప్పులు మామిడి తురుముకి 2 కప్పుల వరకు నువ్వులు వేసుకోవాలి. ఒక హాఫ్ చెంచా మెంతులు, 2 స్పూన్ల వరకు జీలకర్ర, ఒక 4 స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. 1 స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. 4 కప్పుల తురుముకి నేను చెప్పింది అది. ఒక మామిడికాయకి అయితే నేను ఒక హాఫ్ చెంచా వరకు జీలకర్ర, కొద్దిగా మెంతులు, 3 స్పూన్ల వరకు ఆవాలు, ఒక హాఫ్ చెంచా వరకు మిరియాలు వేసుకున్నాను. ఒక కప్పున్నర నువ్వులు వేసి వేపుకొని అన్నీ మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. మీకు టెంక ఉన్నట్లయితే ఆ టెంక చుట్టూ ఉన్న భాగమే తీసుకోండి, టెంకని పడేయండి. నేను టెంక లేదు కాబట్టి ఇలా మొత్తం తీసేసుకున్నాను, పైన పొట్టంతా తీసేసి. మీరు నువ్వులు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు పొడి చేసుకున్న తర్వాత ఆ పొడి అంతా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఆ మామిడికాయ ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోండి. ఏ పచ్చడికైనా రాళ్ళుప్పు మంచిది, బాగుంటుంది. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేదానికి రాళ్ళుప్పు మిక్సీలో వేసుకొని మీరు పచ్చడిలో వేసినట్టయితే చాలా బాగుంటున్నాయి టేస్ట్లు. అంతేకాకుండా నిల్వ ఎక్కువగా ఉంటాయి. మీరు నువ్వులు నూనె కానీ పల్లి నూనె కానీ పచ్చడికి యూజ్ చేయండి. నేను కొద్దిగాని కుకింగ్ ఆయిల్ వేసాను. మనకి పోపు అంతా కూడా ఎల్లుల్లి రెబ్బలు, ఆవాలు వేసుకున్న పోపు అంతా కూడా కొద్దిగా చిటికెడు పసుపు వేసి, మనకి నువ్వుల పచ్చడికి పోపు అవసరం లేదండి, పచ్చి నూనెతోనే పెడతారు. కానీ నేను కాస్త ఆయిల్ సరిపోకపోతే మీరు వేసుకోవచ్చు. మనకి కుకింగ్ ఆయిల్నే మనం ఏదైతే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పచ్చళ్ళలో వేస్తామో ఆయిల్ పోపు పెట్టకుండా పచ్చిదే కలుపుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. అట్లానే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం దీంట్లో కారం అస్సలు వేసుకోలేదు కాబట్టి. నెయ్యి వేసుకుంటూ మనకి నువ్వులు పొడి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చెప్పాను కదా, 4 కప్పులు తురుముకి లేదంటే ముక్కలకి 2 కప్పుల వరకు నువ్వులు వేసుకొని వేపుకొని పొడి చేసుకోవాలి. కొలతలతో సహా చెప్పాలంటే ఆవాలు కూడా 4-5 స్పూన్లు వేసుకోండి, మెంతులు ఒక హాఫ్ చెంచా, జీలకర్ర ఒక స్పూన్లు 2 స్పూన్లు వేసుకోండి. 4 కప్పులు కాబట్టి 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకోండి, చిటికెడు పసుపు, చాలా బాగుంటుంది. ఇది నిన్న పెట్టుకున్న బుడమకాయ పచ్చడి, అది కూడా ఉంది, మీకు కావాలంటే చూసి చేసుకోండి. టేస్ట్ అయితే నువ్వులు తురుము మామిడికాయ పచ్చడి సూపర్గా ఉందండి. హాయ్ అండి, కాకినాడ కాజా అయితే చేసేద్దాము. బెల్లం కాజాలు చాలా బాగుంటాయి. ఒక కప్పు మైదా తీసుకొని ఇట్లా జల్లించుకొని ఒక చిటికెడు సాల్టు, ఒక హాఫ్ చెంచా వరకు వంట సోడా, ఒక స్పూను శనగపిండి వేసి ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని బాగా పిండి అంతా కలిసేటట్టు నేతిలో చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. మన చపాతీ పిండి కంటే కాస్త గట్టిగానే కలుపుకోవాలి. మనం కాసేపు సైడ్కి పెడితే అది మెత్తగా అవుతుంది. చూసారు కదా, ఇట్లా గట్టిగా కలుపుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి ఏదైనా మూత పెట్టి సైడ్ పెట్టేయాలి. ఒక కప్పు మైదాకి 2 కప్పులు బెల్లం వేసుకోండి. మనకి పాకం అనేది ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. మనకి బెల్లం అనేది ఎట్లా ఉండాలంటే గులాబ్ జామున్ పాకం కంటే కూడా కొంచెం తిక్కుగా రావాలి. 2 వేళ్ళు అతుక్కునేటట్టు ఉండాలి. అప్పుడే పాకం అనేది కాజాలకు పట్టుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, మనం ఆ పిండి అనేది బాగా కలుపుతూ ఉండాలి. ఈ పాకం చిక్కబడకుండా ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని మూత పెట్టి సైడ్ పెట్టేయాలి. ఈ పిండి బాగా కొడుతూ ఇట్లా ప్లేట్కి ముద్ద వేసి కొడుతూ కాసేపు పిసుక్కొని కింద మైదా వేసుకొని కొంచెం అంటకుండా ఇట్లా రోల్ చేస్తూ మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చాకుతో కట్ చేసుకోవాలి. నేను కాస్త చిన్నగానే చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకొని తింటే అంత బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఇలా రోజు తిన్నా మా ఇంట్లో స్వీట్ చేస్తే ఇసిగిపోరండి. ఇంకా ఏదైనా కారం చేస్తే వద్దబ్బా అని సైడ్ పెడతారు, కానీ ఇలా రోజు స్వీట్లు చేసినా తినేస్తారు. ఆయిల్ లైట్గా వేడిగా ఉన్నప్పుడు మనం వేసుకొని చూసారు కదా, లైట్గా ఇట్లా బుడకలు వస్తున్నాయి. అలా వచ్చేటప్పుడు ఇటు అటు చేసుకొని మీడియంలో స్టవ్ పెట్టి తీసేయాలి. లైట్గా వేగిన తర్వాత తీసేయాలి. అన్నీ పైకి వచ్చిన తర్వాత ఒకసారి ఉల్టా వేసుకొని తీసేయడమే. సైడ్ పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం వేసేటప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకొని బాగా డార్క్ కలర్ వేపుకోవాలి. సెకండ్ రౌండ్ వేసేటప్పుడు మనం స్టవ్ బంద్ చేసి వేయాలి. అప్పుడే మనకి అలా నీట్గా ఏగిపోయి వస్తాయి బయటికి. లేదంటే మనకి మాడిపోతాయి అన్నమాట. పైన అంతా కూడా పూరి మారినట్టు మారిపోయి లోపల పచ్చిగా ఉండిపోద్ది. అందుకనే కలర్ మాడకుండా స్టవ్ సెకండ్ రౌండ్ వేసేటప్పుడు స్టవ్ బంద్ చేసి వేసి మళ్ళీ వెలిగించుకొని మీడియంలో పెట్టి అన్నీ కూడా వేపుకొని డార్క్ కలర్ వచ్చాక బెల్లం సిరప్లో వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడే వేసి ఇప్పుడే తీసాం కానీ పాకం అంతా కూడా లోపటి వరకు వెళ్ళి ఎంత టేస్ట్గా అయితే ఉందో జ్యూసీగా. ఒకసారి స్వీట్ ఇష్టమైతే.